రే కిషన్, నా సంచి
ఉన్నాను సార్.
ఈ విషయాలన్నీ మేము క్రోడీకరించుకొని మా యొక్క బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, మా ఆత్మగౌరవాన్ని తలెత్తి చాటడానికి రేపు ఆదివారం పద్దెనిమిది రెండు ఇరవై నాలుగు తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు మేము అందరి మేము సమన్వయంగా అన్ని అందరం బీసీలమంతా కలిసి జమ్మలమడుగు నియోజకవర్గము, ప్రొద్దుటూరు నియోజకవర్గము అందరూ బీసీలం కలిసి ఏకఛత్రాధిపతిగా ఒక బీసీ ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇందులో కూడా మేము అందరి బీసీలను మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి ఆ సభకు వివిధ జిల్లాల నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, మరి హైదరాబాద్ నుంచి కూడా చాలామంది ప్రతినిధులు, ఈ కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపూర్, నెల్లూరు ఐదు జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి సభను చాలా దాదాపు నాలుగైదు వేల మందితో మేము సభ జరిపేదానికి మేము సిద్ధమైనాం. కాబట్టి మన బీసీలందరూ ఎక్కడ ఉన్నా ఈ మా యొక్క ఈ సందర్భంగా మా ఆహ్వానాన్ని అందుకొని వాళ్ళందరూ రేపు జరగబోయే ఈ బీసీ ఆత్మగౌరవ సభకు తప్పగా విచ్చేసి ఆ సభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ప్రొద్దుటూరులో ఈరోజు ఒక సంచలనం, ఒక అలజడి లేగింది. ఎందువల్లంటే బీసీలు ఎక్కువగా అధిక శాతంలో ఉన్నటువంటి ప్రొద్దుటూరులో బీసీలు రాజ్యాధికార దిశగా పయనిస్తూ ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే సీటు బీసీలకే కేటాయించాలని చెప్పేసి మేము అన్ని పార్టీలను అడుగుతున్నాం. అన్ని పార్టీలు మా బీసీలకే మాకు టికెట్లు ఇవ్వాలి, బీసీలనే మేము ముందుకు తీసుకురావాలనే యొక్క ఆలోచనతో ఈరోజు మేము ప్రొద్దుటూరులో ఈ యొక్క బీసీలందరము సమైక్యంగా మేము ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే టికెట్లు అడుగుతున్నాం. పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ప్రొద్దుటూరులో ఈ రాజ్యాధికారం అనేది, ఈ ఎమ్మెల్యే టికెట్ అనేది ఒకే సామాజిక వర్గానికి, ఒకే కులానికే చెందిన వారికే ఇవి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మేము ఇన్ని గట్టిగా మేము ప్రయత్నం చేసి ఈరోజు మేము అధిక జనాభా ఉన్నటువంటి దాదాపు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బీసీలు దాదాపు అరవై శాతం వరకు ఉన్నాం. మరి అందరినీ కలుపుకుంటే ఇంకా ఎక్కువ శాతం కూడా ఇక్కడ ఉండడానికి ఉంది. మేము అందరినీ కలుపు కలుపుకొని మేము ముందుకు పోయి మేము బీసీలు రాజ్యాధికార దిశగా పయనిస్తూ మాకు ఎమ్మెల్యే సీటు ప్రొద్దుటూరులో బీసీలకే కేటాయించాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందువల్లంటే అన్ని పార్టీలు బీసీల జపం చేస్తున్నాయి. ఈరోజు బీసీల జపం చేస్తూ బీసీలకు మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి చెప్తున్నారే తప్ప ఏది చేసింది ఏం లేదు. ఒక పార్టీ అయితే బీసీలకు మేము సామాజిక న్యాయం చేస్తాం అంటూ బస్సు యాత్ర చేయడం కూడా జరిగింది. మేము అడుగుతున్నాం ఈరోజు మీ బస్సు యాత్రలో బీసీలకు ఏమి సమన్వయం చేశారు? మరి సీఎం గారు సొంత జిల్లా ఇది, మరి సీఎం గారు నిజంగా బీసీలకు సమన్వయం చేస్తామని చెప్పి అన్నప్పుడు మరి బీసీలకు తన సొంత నియోజకవర్గంలో నుంచే ఊదు పెట్టండి, బీసీలకు సీట్లు కేటాయించండి, ఎమ్మెల్యే సీట్లు. అది మీ నిక్కచ్చిగా మీరు చేసేవాడు మీ యొక్క నిజాయితీ నిరూపించుకోండి. ఏదో తూతూ మంత్రంగా ఒక యాభై ఆరు కమ్యూనిటీస్ వాళ్ళ కమ్యూనిటీ పరంగా ఏదో ఇవి ఇవ్వడము, కార్పొరేషన్లు ఇవ్వడము, వాళ్ళకి జీవసత్తాలు లేకుండా ఆర్థిక పరిపుష్టి లేకుండా చేయడం అది కాదు మాకు కావాల్సింది. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలి. మేము అది అడుగుతున్నాం, మేము వద్దు. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించి చట్టసభలలో చట్టం తీసుకొచ్చి చట్టరీత్యా చట్టసభలలో మాకు సీట్లు కేటాయించాలి. అది మేము అడుగుతున్నాం. ఈరోజు చట్టసభలలో బీసీలకు యాభై పర్సెంట్ కోటా ఇవ్వాలి. తద్వారానే మేము ఈ యొక్క సాంఘిక అసమానతలు తొలగిపోయి జరుగుతుంది. ఈ పొద్దు బీసీలకు ఊరే ముసలి కన్నీళ్లు కారుస్తున్నాయి అన్ని పార్టీలు తప్ప. ఈ పొద్దు చాలా మంది చెప్తున్నారు, మన జిల్లాలో ఒక నాయకుడు అంటాడు బీసీలలో సమర్థులు లేరు అంటారు. బీసీలలో ఎందుకు సమర్థులు లేరు? బీసీల టికెట్లు ఇస్తే అందరూ ముందుకు వచ్చి చేసడానికి పొద్దు సిద్ధంగా ఉన్నాం. మరి సమర్థులు లేనప్పుడు ఆయన చాలా, ఆ నాయకుడు చాలా సీనియర్ మోస్ట్, మరి ఆయన ఎందుకు రాకూడదు? ఇన్ని ఏళ్ళ నుంచి మరి ఆయన అక్కడ పనిచేసేటప్పుడు నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, ఇక్కడ నేను పోటీ చేస్తానని చెప్పేసి అని ఆయన ఎందుకు అడగలేకపోతున్నాడు? ఆయన సమర్థుడు కాదా? మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మేము కోరేది ఒకటే, మేము ప్రొద్దుటూరులో ఉన్నటువంటి బీసీలు అందరూ మేము ఈరోజు ఒక్కటే మేము అడుగుతున్నాము, మాకు అన్ని పార్టీలు బీసీలకే ఇవ్వాలి, మేమెంతో మాకంత మా తమాషా ప్రకారం మాకు టికెట్లు కేటాయించాలి. ఈ పొద్దు ఈ యొక్క నిజంలో ఇంకొక పార్టీ చెప్తుంది బీసీలకు సమన్యాయం తీసుకొస్తాము, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాము, బీసీలను మేము అన్ని విధాలా ఆదుకుంటామని. అది కాదు కావాల్సింది. మేము దాని సంతోషమే, ఆ రక్షణ చట్టం తీసుకురావడం సంతోషమే, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ మాకు దానితో తృప్తి కాదు. అది కాదు, ఏదో పిల్లోడు ఏడుస్తే పప్పులు బెల్లం పెట్టి పూర్వాన్ని వినట్టు అప్పుడప్పుడు బీసీలు ఏదో ఎగుళ్ళేస్తే, బీసీలు ఏదో అలజడి చేస్తే వాళ్ళకేదో ఆ రజకులకు ఆ ఇస్త్రీ పెట్టెలు వాషింగ్ మిషన్లు ఇవ్వడము, లేదంటే నాయ బ్రాహ్మణులకు ఆ కుర్చీలు ఏదో కత్తులు ఇవ్వడము, అది కాదు కావాల్సింది. నిజంగా రాజ్యాధికారంలో మాకు భాగస్వామ్యం కావాలి.
మేము ఈ దినము గల్లమెత్తి అడుగుతున్నాము. గత కాలం వేరే, ఇప్పుడు కాలం వేరే. ఇప్పుడు మా బీసీలలో కూడా చైతన్యం రగులుమింది, చైతన్యంగా మేము ముందుకు వస్తున్నాము. మా సమర్థతను చూసి మాకు అన్ని పార్టీల వాళ్ళని మేము కోరుతున్నాం. అన్ని పార్టీలు కలిసి మా బీసీలకే మాకు టికెట్ ఇవ్వాలి ప్రొద్దుటూరులో. మేము అప్పుడైతేనే మేము ముందుకు రాగలము. ఎన్నాళ్ళు మేము ఈ పల్లకి మోయడము మాకు చేత కాదు. ఎన్నాళ్ళు మేము పల్లకి మోస్తాము, ఇక పల్లకి మోసే ఆలోచన లేదు. ఏది ఏమైనప్పటికీ మమ్మల్ని గుర్తించి ఇన్ని ఏళ్ల సర్వీసులో ఇన్నాళ్ళు ప్రొద్దుటూరులో ఉంటున్నాం. ఏ ఒక్క సమాజ వర్గానికి కొమ్ము కాసేది లేదు. ఓట్లు అన్ని ఓట్లన్నీ మావి, బీసీలవి, సీట్లు వాళ్ళవి. అది మేము ఇంకా ఇలా ఎన్నాళ్ళు, ఇంకా ఎన్నేళ్ళు మేము ఈ మాదిరి మేము జరుగుతుంది. కానీ మేము దానికి మేము ఎదురొడ్డి ముందుకు పోయే సమయం ఆసన్నమైంది. కాబట్టి మేమంతాము ఒకటిగానే మేము సమాజంలో ముందుకు పోవాలి. మా అభ్యర్థులు సమర్థులైన వాళ్ళు మా బీసీలలో ఎంతోమంది ఉన్నారు ఈరోజు. కాబట్టి అందరికీ మాకు మా దామాష ప్రకారము మేమెంతో మాకంతా టికెట్లు కేటాయించి భాగస్వామ్యం రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఇవ్వాలి. అది మేము ఇద్దరం కోరుతున్నాం.
తర్వాత అన్ని పార్టీలు దాదాపు అభ్యర్థులు ప్రకటించే సమయం వచ్చేసింది. ప్రకటించాలని ప్రచారం జరుగుతుంది. ఈ టైంలో మాకు బీసీ టికెట్ కావాలంటే ఒకవేళ రెడ్లకు ఇస్తే మీ సామాజిక బీసీలు కాకుండా నాన్ బీసీ వస్తే ఏం చేస్తారు?
మా నిర్ణయం ఏదో మేము తీసుకుంటాం, మేము ఎదిరిస్తాం. పార్టీలలో ఏం మాకు అన్యాయం జరిగిందంటే ఆ సమయం కూడా ఆసన్నమైంది. మేము దాన్ని కూడా సంసిద్ధంగా ఉన్నాం. అదేదో రేపు ఎన్నికలలో మా సత్తా ఏమిటో మేము చూపిస్తాం.
ఏ రకంగా చూపిస్తారు?
అది మేము ఆలోచించుకొని చెప్తాం.